Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు ఆరవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు కార్తీక మాస బహుళపక్ష పాడ్యమి తిథి మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి విద్యా తిథి. భరణి నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, కృతికా నక్షత్రం రాత్రి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి రోహిణి నక్షత్రం. వ్యతిపాత యోగం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల వరకు, వరియన యోగం రాత్రి రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి పరిఘ యోగం. కౌలవకరణం మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు తులారాశి స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం ఒకటో పాదంలో సంచరిస్తాడు. చంద్రుడు మేషరాశిలో పగలు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి వృషభ రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం సాయంత్రం ఐదు గంటల ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు, చంద్రోదయం సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రేపు ఇష్టి. వైష్ణవులు ఇవాళ ఉపవాసం ఉండి రేపు యజ్ఞం చేస్తారు. రేపు మాస కృతికా వ్రతం. శైవ భక్తులు ప్రతి నెల వచ్చే కృతికా నక్షత్రం రోజు ఉపవాసం ఉండి సాయంత్రం కార్తీక దీపం పేరుతో నూనె దీపారాధనలు చేస్తారు. రేపు Kartik Chaturmasya dwitiya. నాలుగు నెలలకు ఒకసారి బహుళపక్ష విధియ రోజు ఆచరించే వ్రతం కాబట్టి చాతుర్మాస్య ద్వితీయ అనే పేరు వచ్చింది. విష్ణుమూర్తి లక్ష్మీదేవులను పూజించడానికి ప్రశస్తమైన రోజు. దంపతులు తమ వైవాహిక దాంపత్య జీవితం ఆహ్లాదకరంగా జరగాలని రేపు విష్ణుమూర్తిని లక్ష్మీదేవులను పూజిస్తారు. లక్ష్మీనారాయణ వ్రతం ఆచరించలేని వారు రేపు లక్ష్మీ హృదయం, నారాయణ హృదయం పారాయణం చేయటం కానీ వినటం కానీ చేసినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయని నమ్మకం. కొన్ని ప్రాంతాలలో రేపు వివాహిత దంపతులు తమ సుఖ దాంపత్య జీవితం కోసం అశూన్య శయన వ్రతం ఆచరిస్తారు. నిరయన రవి విశాఖ నక్షత్రంలో రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రవేశిస్తాడు. అప్పటి నుండి విశాఖ కార్తె ప్రారంభమవుతుంది. కుజ పంచశలాక వేధ ఇవాళ రాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల నుండి రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు మధ్యకాలంలో ఏర్పడుతుంది.
కుజగ్రహం అనురాధ నక్షత్రం ఒకటో పాదంలో సంచరించే సమయంలో చంద్రుడు భరణి నక్షత్రం నాలుగవ పాదంలో ఉన్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. మాసశూన్య నక్షత్రం రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి రాత్రి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే మఖ, కృతికా నక్షత్రాలను మాసశూన్య నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. ఏకార్గళ దోషం రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఐదు మధ్య కాలంలో ఏర్పడుతుంది. వ్యతిపాత యోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం స్వాతి నక్షత్రంలోనూ చంద్రుడు కృతికా నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. మరలా ఏకార్గళ దోషం రేపు రాత్రి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఎల్లుండి రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. పరిఘ యోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం విశాఖ నక్షత్రంలోనూ చంద్రుడు రోహిణి నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ లక్ష్మీనారాయణల స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.